అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
అష్టావక్రుడు మేనమామను ప్రోత్సహించి జనక మహారాజు గారు యజ్ఞం చేస్తున్నాడు. ఆ సందర్భంలో అక్కడ మహాపండితుల వాద వివాదములు జరుగుతూ ఉంటాయి. మనం అక్కడికి చూడటానికి పెడదాము. రెండు లాభాలు మనకి. ఒకటి, మహారాజు గనక అక్కడ పండితులకు అందరికీ ఏ లోపము లేకుండా సకల భోగములు ఏర్పాటు చేశాడు. ఆ యజ్ఞం అన్నాళ్ళు సుఖంగా ఉండవచ్చును. తరువాత పండితుల యొక్క వాద వివాదములు వినినందువల్ల మనకు విచక్షణత్వం కలుగుతుంది.
మంచి ఏదో చెడు ఏదో, జ్ఞేయమేదో అజ్ఞేయమేదో తెలుసుకునేటటువంటి శక్తి కలుగుతుంది. అందువల్ల అక్కడికి బయలుదేరి వెడదాము అని మేనమామను ప్రోత్సహించి తాను బయలుదేరాడు. వచ్చాడప్పటికి రాజుగారు వస్తున్నారు, తప్పుకోండి తప్పుకోండి అన్నారట. వీళ్ళు వెళుతూ ఉంటే జనక మహారాజు గారు అంతలోకి వీళ్ళు మేము ఎందుకు తప్పుకోవాలి అని నుంచున్నారు. 12 ఏళ్ల కుర్రాళ్ళు వీళ్ళు. తప్పుకోండి తప్పుకోండి అంటూ ఉంటే వీళ్ళు అక్కడే నిలబడ్డారు. నిలబడితే జనక మహారాజు గారు దగ్గరికి వచ్చాడు. వచ్చేటప్పటికి అష్టావక్రుడు అన్నట్ట, నిజమే, అంధస్య పంథ బధిరస్య పంథ, గుడ్డివానికి దారి ఇవ్వాలి, చెమిటివానికి దారి ఇవ్వాలి, వాడికి కనపడదు గనక వీడికి వినపడదు గనకను. ఆడవాళ్ళకి దారి ఇవ్వాలి, వాళ్ళు పూజ్యులు గనక. బరువెత్తుకున్న వానికి దారి ఇవ్వాలి, వాడు బరువు మోస్తున్నాడు కనుక. అలాగే పరిపాలకుడు గనక రాజుకు దారి ఇవ్వాలి పరిపాలకుని. ఎంతవరకు? అతనికి బ్రాహ్మణుడు ఎదురు కాకుండా ఉన్నంత వరకును. కానీ బ్రాహ్మణుడు ఎదురొస్తే రాజే దారి ఇవ్వాలి తప్ప బ్రాహ్మణుడు కాదు దారి ఇవ్వాల్సిందే అన్నాడు. ఇక్కడ ఏమిటంటే గౌరవము ప్రధానము అని. అంటే పాలనాధికారము గొప్పదా జ్ఞానము గొప్పదా అని అంటే నిస్సందేహముగా పాలనాధికారము కంటే కూడా జ్ఞానమే గొప్పది. అంచేతను అధికారము కలవాడు కూడా జ్ఞానము ముందు వినయవంతుడు కావాలి అనేది చెప్పడం కోసం బ్రాహ్మణుడు ఎదురు రాకుండా ఉన్నంత వరకు పరిపాలకునికి అందరూ కూడా దారి ఇవ్వవలసినదే. కానీ బ్రాహ్మణుడు ఎదురొస్తే మాత్రం పరిపాలకుడే దారి ఇవ్వాలి అని 12 ఏళ్ల కుర్రాడు అష్టావక్రుడు చెప్పాడు. వెంటనే రాజు అన్నట, నిజమేనండి, ఇదిగో దారి, మీరు ఇలా వెళ్ళండి అన్నట్ట జనక మహారాజు గారు. పంథ అయం తేజ్యమయ అతిదిష్ట, వాళ్ళేదో అందరినీ అన్నట్లుగా మిమ్మల్ని కూడా అన్నారు, మీరు దాన్ని పట్టించుకోకండి అని ఉద్దేశం అన్నమాట. అంచేతను ఇదిగో మీకు నేను దారి ఇస్తున్నాను, అంచేతను మీరే ఇలా వెళ్ళండి. మీరు దేనికి వెళుతున్నారో, ఏ పని మీద వెళుతున్నారో ఆ పని మీదే బయలుదేరి వెళ్ళండి. ఎందుకనంటే మీరు చిన్నవాళ్ళు కావచ్చు. నా పావకో విద్యతేవై లఘీయాన్, నిప్పు కణము చిన్నది కదా అని అది శక్తిహీనమని చెప్పని అనుకోవటానికి వీల్లేదు. ఇంద్రుడు కూడా జ్ఞానవంతులైనటువంటి మీకు బ్రాహ్మణులకు నమస్కరిస్తూ ఉంటాడు. అందుచేతను మీకు నేను నమస్కరించి దారి ఇస్తున్నాను, వెళ్ళవలసింది అన్నట్ట.
అప్పుడు అష్టావక్రుడు మళ్ళీ అన్నట్ట, ఇప్పుడు దారి ఇచ్చావు బాగానే ఉంది, మీ యజ్ఞం చూద్దామనే ఉద్దేశంతో మేము కుర్రాళ్ళం ఇద్దరం బయలుదేరి వచ్చాం అన్నట్ట. అంటే కావాలని ఈయన గారు అడ్డంగా నుంచున్నాడు, దారి కోసం కాదు, లేకపోతే రాజుగారికి కనిపించడం ఎలాగా. అంచేత యజ్ఞం చూద్దామని మేమిద్దరం వచ్చాము, ఇక్కడికి వస్తే అతిథులమై వచ్చాము నీకు ప్రత్యేకించి. కానీ ద్వారపతేస్త ఆజ్ఞ, కొంచెం గుమ్మం దగ్గర నుంచున్నవాడు మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వట్లేదు అంటే అంతకు పూర్వం 1-2 సార్లు వీళ్ళు ప్రయత్నం చేశారన్నమాట, వాడు వెళ్ళని వీధేది అన్నాడు అనమాట. అంచేతను కొంచెం ఆ గుమ్మం దగ్గర వాడికి ఆజ్ఞాపించి వీళ్ళని లోపలికి రాని అని చెప్పి నువ్వు వై జనకేంద్రం దిదృక్షు వై క్రోధ వ్యాధినా దశ్యమాన వయంచనౌ ద్వారపాలో రుణద్ధి. మరి ఐంద్రద్యుమ్నే యజ్ఞ దృశ్యా విహావాం, ఈ వచ్చిన వాడు మేము ఇక్కడికి యజ్ఞాన్ని చూద్దామని బయలుదేరి వచ్చాము, కొంచెం చెప్పదలుచుకున్నది కూడా ఉంది మాకు సభలో, అంటే వందితోటి వాదించడానికని వీళ్ళు బయలుదేరి వచ్చారయ్యే, చెప్పదలుచుకున్నది కూడా మేము కొంచెం ఉంది, అయితే మమ్మల్ని ఏమో ఆ ద్వారపాలకుడేమో అడ్డగిస్తున్నాడు, వాడితోటి కాస్త నువ్వు చెప్పు అని అన్నట. సరే, ఇంతదాకా ఇక్కడ అయిపోయిందన్నమాట. జనక మహారాజు గారు విన్నారు, ఆయన దారిని ఆయన వెళ్ళాడు, వీళ్ళ దారిని వీళ్ళు ఈ ద్వారం దగ్గరికి వచ్చారు. వస్తే ద్వారపాలకుడు మళ్ళీ అన్నట, అయ్యా మాదేముంది, మేము రాజుగారి ఆజ్ఞ సమాదేశకరా వయం, ఆయన ఎలా ఆజ్ఞాపిస్తే అలా చేయవలసిన వాళ్ళం, ఎవరిని రానివద్దన్నాడు, రానిమంటే లోపలికి పోనిస్తాం, మాదేముందండి, మా మీద కోపపడాల్సిందేమీ లేదు. అయితే మాకు ఇచ్చిన ఆజ్ఞ ఏంటంటే కుర్రాళ్ళని రానివద్దన్నాడు, ఆయన గొడవ చేస్తారనే ఉద్దేశంతో పెద్దవాళ్ళని తప్ప విడిచి లోపలికి రానవై బాలా ప్రవిశంచత్ర విప్రాహ, బ్రాహ్మణులే అయినప్పటికీ కూడా బాలుర్ని లోపలికి రానివద్దు అని మాకు ఆజ్ఞాపించారు. వృద్ధ విదగ్ధాహ ప్రవిశంతి, పెద్దవాళ్ళు పండితులు మాత్రమే ఇందులో ప్రవేశిస్తారు అన్నాడు. అంటే అష్టావక్రుడికి కొంచెం వాడికి సమాధానం చెప్పాలనిపించింది. ఆహా, అయితే పెద్దవాళ్ళకి వృద్ధులకు ప్రవేశం ఉన్నప్పుడు మాకెందుకు ప్రవేశం లేదు అన్నట్టు. వృద్ధులు అంటే పెద్దలు అని అర్థం, పెద్దలకు ప్రవేశం ఉంటే మాకు ఉండాల్సిందే అన్నట్ట ఇతను. ఎందువల్లంటే వయం హి వృద్ధాహ చరిత వ్రతాశ్చ, మేము పెద్దలమే అన్నట్టు. చరిత వ్రతాశ్చ మామూలు వేదవ్రతములు ఏవైతే ఉన్నాయో వేదాభ్యాసం చేసేటటువంటి వాళ్ళు అనుసరించవలసిన నియమములు అవన్నీ మేము కూడా అనుసరిస్తూనే ఉన్నాం. ఆ వ్రతములన్నీ మేము కూడా చేశాము. వేద ప్రభావేన సమన్వితాశ్చ, ఆ వేదాధ్యయనం చేసినందువల్ల ఏ ప్రభావం వస్తుందో ఆ ప్రభావం మాలో కూడా ఉంది, అంచేతను మమ్మల్ని వెళ్ళవలసిందే.
పైగా గురు శుశ్రూష చేశాం మేము. జితేంద్రియాశ్చ, మేమేం లౌల్యంతో అక్కడికి వెళ్ళాలని ఏం అనుకోవటం లేదు. ఇంద్రియ నిగ్రహము కలిగిన వాళ్ళము. శుశ్రూషవ, గురు శుశ్రూష చేసినటువంటి వాళ్ళం మేము. గురు శుశ్రూష చేశాము అంటే కష్టపడి గురువులు సేవ చేసి విద్యాభ్యాసం చేశాము అన్నారు. దేవీం వాచముపాసతే హి బహవః సారంతు సారస్వతం జానీతే నితరామసౌ గురుకుల క్లిష్టో మురారి కవి. మేము గురువు గారి దగ్గర చదువుకున్నాము అనేది గొప్పగా చెప్పేవారు. మురారి తనను గురించి చెబుతూ తనను గురించి చెప్పుకోవాలి. మరి ఎదుటివాడు చెప్పేవాడు లేనప్పుడు వాడిని గురించి వాడే చెప్పుకోవాలన్నారు. మన కవుల మార్గం అది. మామూలుగా అయితే వినయంలో అయితే చెప్పుకోవడానికి లేదు. అయితే తను ఏ దృష్టితో రాశాడో, ఇప్పుడు పనికి మాలిన వాడంటే ఆ పుస్తకం ఎవడో చదవడు. నేను ఇంతటి వాడిని, ఇందులో ఇలాంటి విషయాలు ఉన్నాయని వాడే పరిచయం చేసుకుంటే అది ఏమిటో చూద్దాం అని చెప్పి చదువుతారు. బెర్నార్డ్ షా నాటకాల కంటే ఆయన పుస్తకాలకు ముందర రాసిన ఎపిలాగు, ప్రిలోగు ఇవి ప్రత్యేకించి చదువుతారు, చాలా బాగుంటాయి అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. అలాగన ఇంతకు మురారి అనే కవి చెబుతాడన్నమాట, సారస్వత సేవ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కానీ సారంతు సారస్వతం జానీతే నితరాం అసౌ, సారస్వత సారం తెలిసిన వాడు మాత్రం వీడొక్కడే అన్నాడు. నేనొక్కడే అని కూడా కాదు, వీడికొక్కడికే తెలుసు సారస్వత సారం. సరస్వతి సేవ చాలా మంది చేస్తే చేసి ఉందురుగాక. ఎందువల్లంటే గురుకుల క్లిష్టో మురారి కవి, గురుసేవ చేసి అక్కడ కష్టపడి గురుకుల క్లిష్ట, గురుకులంలో గురుగృహంలో ఉండి సేవ చేసి, ఇంట్లో ఉండి సేవ చేయడము అంటే మామూలు ఆఫీస్ బంట్రోతు సేవ లాంటిది కాదు అది. అన్ని పనులు చెప్పిన పని చెప్పని పని అన్ని కూడా చేయడమే ఇంట్లో ఉండి. అంచేత గురుకుల క్లిష్ట మురారి కవి అని దానికి ఉదాహరణ చెప్పాడు. అద్భిర్లంఘిత ఏవ వానరభటై కిం తస్య గంభీరతాం ఆపాతాళ నిమగ్న పీవరతనుర్జానాతి మంథాచల. రాముల వారి వానర సైన్యాన్ని తీసుకుని వెళుతూ ఉంటే ఆ వానర సైన్యం అంతా కూడా దూక్కుంటూ వెళ్ళిపోయిందిట సముద్రాన్ని పైనుంచి. సముద్రాన్ని దాటారు వాళ్ళు. కానీ సముద్రం లోతు ఏమిటో తెలియాలంటే ఎవరికి తెలుసు? జానాతి మంథాచల, మందర పర్వతానికి మాత్రమే తెలుసు. దాన్ని అడుక్కంటి వెళ్ళిపోయి విష్ణుమూర్తి వచ్చి బామ్మ పైకి లే అంటేనే కానీ అది లేచింది కాదు అది. అందుచేతను సముద్రం యొక్క లోతు ఏమిటో మందర పర్వతానికి తెలుసు. పైనుంచి దూకిన కోతులకి ఏం తెలుస్తుంది? ఇంతవరకు సరస్వతి సేవ చేసిన వాళ్ళకి సారస్వత సారం తెలియమంటే వాళ్ళకేం తెలుస్తుంది? గురుకుల కృష్ణుణ్ణి గనుక మురారి కవిని నాకు తెలుసును అని అంటాడు. అలాగే వీళ్ళు ప్రత్యేకించి అంటున్నారు, వృద్ధులకు ప్రవేశం ఉండే పక్షంలో మాకు కూడా ప్రవేశం ఉండాల్సిందే. మేము అక్కడ విశేషాలు విందాము అని చెప్పని అనుకుంటున్నాము. గురుసేవ చేసినటువంటి వాళ్ళము, జితేంద్రియులము. అంటే పాండిత్యము వేరు, మరి ప్రభావము వేరు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.